దేశవ్యాప్తంగా అనేక వినాయక ఆలయాలు ఉన్నాయి. అయితే అరుదైన ఆలయాలు కొన్ని ఉన్నాయి. వీటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం ఈ ఆలయాలను సందర్శిస్తారు. అలాంటి వాటిలో ఒక గణేశుని ఆలయం వెరీ వెరీ స్పెషల్. ఈ దేవాలయం అనేక కారణాల వల్ల ప్రత్యేకమైంది. ఈ ఆలయంలోని వినాయకుడి విగ్రహం కూడా చాలా విశిష్టమైంది. అంతేకాకుండా ఈ ఆలయంలో వినాయకుడిని పూజించే విధానం కూడా కొంచెం భిన్నంగా ఉంటుంది. భక్తులు వివిధ పద్ధతులను అవలంబిస్తూ తమ సమస్యలు భగవంతుడికి తెలియజేస్తారు. గణేశుడు కూడా తనకు తెలియజేసిన సమస్యలను పరిష్కరిస్తాడు. ఈ ప్రత్యేక ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఎవరైనా ఈ ఆలయానికి సమీపంలో వెళ్తే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని సందర్శించాలి. ఈ ఆలయాన్ని గర్ గణేష్ టెంపుల్ అని పిలుస్తారు. అది గణేషుని పురాతన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం రాజస్థాన్ రాజధాని జైపూర్లో ఉంది. ఇది నహర్గర్ జైగర్ కోట సమీపంలో ఉంది. ఈ ఆలయం సుమారు 300 సంవత్సరాల నాటిదని చెబుతారు. దీనిని సవాయి జైసింగ్ నిర్మించాడని, ప్రముఖ పండితులను కూడా పిలిచి ఇక్కడ అశ్వమేధ యాగాన్ని నిర్వహించాడని చెబుతారు. దీని ఆరోహణ దాదాపు 500 మీటర్ల పొడవు ఉంటుంది. మొత్తం 365 మెట్లు ఎక్కిన తర్వాత భక్తులు ఈ ఆలయంలో గణపతిని దర్శనం చేసుకోగలుగుతారు. సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటే అన్ని మెట్లు ఎక్కితే గర్హల్లో గణేశుడి దర్శనం పొందవచ్చని చెబుతారు. ఈ ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు పూజల కోసం వస్తుంటారు. ఈ ఆలయం ఎందుకు అరుదు అంటే ఈ ఆలయంలో అనేక కారణాల వల్ల ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో రెండు ఎలుకరాతి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. భక్తులు ఈ రెండు ఎలుకల వద్దకు వెళ్ళి తమ జీవిత బాధను చెవుల్లో చెప్పుకుంటారు. ఆ ఎలుకలు భక్తుల కష్టాలను గణేశుడికి తెలియజేస్తాయి. ఆ తర్వాత వినాయకుడు భక్తుల కష్టాలను తొలగిస్తాడు. అంతేకాకుండా ఈ ఆలయానికి చేరుకునే మధ్యలో శివాలయం కూడా ఉంది. ప్రజలు ముందుగా ఆలయం వద్ద ఆగి శివపార్వతిని పూజించి ఆపై ప్రధాన ఆలయ సముదాయంలోకి ప్రవేశిస్తారు. అంతేకాకుండా ఈ ఆలయంలో బప్పాను పూజించే విధానం కూడా చాలా భిన్నంగా ఉంటుందని ఒక నమ్మకం. గణేశుడి విగ్రహం శిశువు రూపంలో ఉంది. దీని ప్రత్యేక ప్రతీకలతో భక్తులను ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా విగ్రహం అనేక గణేష విగ్రహాలలో కనిపించే సాంప్రదాయ తొండము లేదు. ఇది ఆలయ ఆధ్యాత్మిక వాతావరణానికి ఆకర్షణీయమైన అంశాన్ని జోడిస్తుంది. ఈ ఆలయంలో గణేశుడిని పూజించే సమయంలో భక్తులు ఆయనకు లేఖలు రాస్తూ తమ బాధలను ఆయనకు తెలియజేస్తారు. ఇలా చేయడం ద్వారా వారి సందేశం భగవంతునికి చేరుతుందని, తద్వారా భగవంతుడు తన భక్తుల కష్టాలను తొలగిస్తాడని భక్తులు నమ్ముతారు. 7 బుధవారాలు నిరంతరము భగవంతుని దర్శించుకుంటే కోరుకున్న ఫలితాలు పొందుతారని, గణేశుడు అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.